నమస్తే, JLTV 7 news కి స్వాగతం. హైదరాబాద్ ఆలియాబాద్ నివసిస్తున్న నిరుపేద కుటుంబం లోకపల్లి అనిల్ కుమార్ కురుమ కూతురు లోకపల్లి అక్షిత చదువులో చిన్నతనం నుంచే ప్రతిభ కనబరుస్తూ రాణిస్తున్న కుమారి అక్షిత ఇంటర్మీడియట్లో మొదటి ర్యాంకులో పాస్ అయింది. ఇంకా చదువుకోవాలని కుతూహలంతో అక్షిత హైదరాబాద్ కోటిలోని ఉమెన్స్ కాలేజీలో బీకామ్ చదువు నిమిత్తం దరఖాస్తు చేసుకోగా ఆమెకు ఫ్రీ సీట్ లభించింది. ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే ఉన్న లోకపల్లి అనిల్ కుమార్ కుటుంబం విషయం, అందులో విద్యలో రాణిస్తున్న కుమారి అక్షితకు ఉమెన్స్ కాలేజీలో ఫ్రీ సీట్ లభించడంతో రాష్ట్ర కుర్మ సంఘం 25,000 రూపాయలు నగదును అందించి చేయూతనిచ్చింది. ఈ మేరకు రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం గత 3 రోజుల క్రితం రాష్ట్ర కేంద్రం సంఘ భవనంలో కుమారి అక్షిత తల్లిదండ్రులను పిలిచి ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, సంఘం ప్రముఖ నేతలు కొలుపుల నరసింహ, తూముకుంట అరుణ్ కుమార్, కరాటే శ్రీనివాస్, రాష్ట్ర జంట నగరాల మహిళా కురుమ సంఘం నేతలు తదితరులు పాల్గొని అక్షితను అభినందించారు. రాష్ట్రంలో కురుమ సామాజిక వర్గానికి చెందిన పేద విద్యార్థులు విద్యలో రాణించి ఉన్నత విద్య చదువు కోసం రాష్ట్ర కురుమ సంఘం కార్యాలయంలో సంప్రదించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం తెలిపారు.